Hi అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. మామిడికాయలతోటి ఎండాకాలమే కాదండోయ్, ఈ చలికాలంలో కూడా వేడి వేడిగా చేసుకొని తిన్నామంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. నిమిషాల్లో అయిపోయే లంచ్ రెసిపీ ఈరోజు రెసిపీ అయిన mamidikaya pappu ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా అయితే కందిపప్పును ఉడికించుకోవాలి. అసిడిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ ఒక చిన్న టిప్ చెప్తున్నానండి. కందిపప్పుని ప్రెషర్ కుక్కర్లో పెట్టాము అంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. అందువల్ల విడిగా ఉడికించుకున్నామంటే గ్యాస్ అనేది ఫామ్ అవ్వదు. కానీ ఉడికించుకునే ముందు ఒక అరగంట సేపు అయినా కందిపప్పు అనేది నానబెట్టామంటే చాలా త్వరగా చక్కగా ఉడికిపోతుంది కూడా. లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి టైం ఎక్కువ లేదు అనేటప్పుడు ఇలా త్వరగా అయిపోవాలి రెసిపీ అని అంటే మాత్రం ఈ mamidikaya pappu చాలా త్వరగా అయిపోతుందండి. మనం ముందుగా పప్పును ఉడికించుకుంటే సరిపోతుంది. మిగతా ఇంగ్రీడియంట్స్ అంతా కూడాను తాలింపు మామిడికాయ ముక్కలు కూడా ఉడికించుకోని అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవడమే. నేను ఇక్కడ చిన్న మామిడికాయని తీసుకున్నాను. దాన్ని పీల్ చేసి ఇలాగా మీడియంగా ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కట్ చేసామంటే ఉడికాక అస్సలు మామిడికాయ అనేది కనపడదు. మందపాటి గిన్నె కానీ బాండలు కానీ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి నూనె వేడెక్కాక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసి ఒకసారి మినపప్పు వేగేదాకా వేయించుకోవాలి. ఈ రెసిపీలో మాత్రం వెల్లుల్లి వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే కరివేపాకు, రెండు మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయలు కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేగేదాకా వేయించుకోవాలి. ఈ పప్పులో ఉల్లిపాయలు వేయకపోయినా కూడా పర్వాలేదు. ఒకవేళ కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలి, కొంచెం టేస్టీగా కావాలంటే ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చామంటే మామిడికాయలు కూడా మెత్తబడిపోతాయి. ఎక్కువసేపు ఉడకనివ్వలేదు, మామిడికాయ ముక్క మెత్తబడేదాకా ఉంటే సరిపోతుంది. ఐదు నిమిషాలు అయ్యాక చిటికెడంత పసుపు, రుచికి తగ్గట్టుగా కారం వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు వేయించుకున్నామంటే పచ్చి వాసన కూడా పోతుంది. ఉడికించిన కందిపప్పు అలాగే కందిపప్పు నీళ్ళను కూడా యాడ్ చేసి మరీ చిక్కగా కాకుండా అలానే మరీ పల్చగా కాకుండా కన్సిస్టెన్సీ అని ఈ విధంగా ఉండే విధంగా చూసుకొని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసామంటే వేడి వేడి mamidikaya pappu రెడీ అయినట్లే. పప్పు అనేది చల్లారాక దగ్గర పడుతుంది కాబట్టి చిక్కగా అవుతుంది. అందువల్ల కన్సిస్టెన్సీ అనేది దీంట్లో చాలా మెయిన్ అండి. మరీ పల్చగా కాకుండా ఈ విధంగా చూసుకోండి, అప్పుడైతే చల్లారినా కూడాను కరెక్ట్గా ఉంటుంది మామిడికాయ పప్పు అనేది. అంతేనండి, ఈ మామిడికాయ పప్పుని నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మా పుట్టింట్లో అయితే నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా మెట్టింట్లో మాత్రం మామిడికాయ దొరికింది అంటే చాలు mamidikaya pappu లేదంటే మామిడికాయ పచ్చడి, ఇంకా కావాలి అంటే మామిడికాయ పులిహార చేస్తూ ఉంటారు. మరి ఈ మామిడికాయ పప్పుతోటి అప్పడాలు వడియాలతోటి నంచుకొని తిన్నామంటే భలేగా ఉంటుంది. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.